లొకేషన్ వచ్చేసి కాట్రపాడు అండి. ఇది వట్టిచెరుకూరు మండలం అండి, ప్రత్తిపాడు సబ్ డిస్టిక్ కిందకు వస్తుంది. ఇక్కడ రెండు properties అయితే ఉన్నాయండి ఈ ఏరియాలో. ఒకటి వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది గజాలు ఉందండి. అలాగే ఇంకోటి వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది గజాలండి. రెండు properties అయితే సేల్కు ఉన్నాయండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఈ bankauction properties అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా మంచి properties అండి. సో మీరు ఎవరికైనా ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయాన్ని తెలుసుకుందామండి. పదమూడు వందల తొంభై తొమ్మిది గజాలు వచ్చేసండి నలభై తొమ్మిది లక్షలండి ఇది. అలాగే రెండు వందల ముప్పై తొమ్మిది గజాలు వచ్చేసండి పన్నెండు లక్షలండి. రెండు properties అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఇలాంటి మన ఎన్నో మంచి మంచి properties మీరు పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.